ఆ ఆలయం గ్రహణ గండాలకు అతీతం. దోష నివారణలో భక్తుల ఆదరణ పొందిన క్షేత్రం. గ్రహణ సమయంలో శాంతి అభిషేకాలతో పాటు భక్తులకు దర్శనాలు ఇక్కడి ప్రత్యేకత. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుంది చూద్దాం.
గ్రహణాల సమయంలో అన్ని ఆలయాలు మూసివేయడం సర్వసాధారణం. తిరుపతి జిల్లాలో ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తీశ్వరుడి ఆలయంలో మాత్రం పూజలు జరుగుతూనే ఉంటాయి. గ్రహణ గండాలకు అతీత క్షేత్రంగా ఉన్న ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన మహాలింగానికి తొమ్మిది గ్రహాలు ఇరవై ఏడు నక్షత్రాలతో అలంకార కవచం ఉండడమే ప్రత్యేకం.
దేశంలో ఏ ఆలయమైనా సరే గ్రహణం అంటే మూతపడాల్సిందే. అది చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా. గ్రహణ కాల సమయానికి ముందుగా ఆరు గంటల ముందే ఆలయాన్ని మూసివేసి సంప్రోక్షణ శుద్ధి అనంతరమే భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తుంది ఆయా ఆలయాలు. అయితే అందుకు అతీతంగానే భిన్నంగానే Srikalahasti క్షేత్రంలో గ్రహణ సమయంలో విశేష పూజలు జరగడం, ఆ సమయంలో స్వామి అమ్మవారిని దర్శించుకోవడం విశేషం. గ్రహణ గండాలకు అతీతంగా ఉన్న Srikalahasti క్షేత్రంలో ఎందుకు ఆ సమయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు? గ్రహణ దోషాలు లేనటువంటి ఆలయంగా ఎందుకు Srikalahasti క్షేత్రం ప్రసిద్ధి చెందింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాహుకేతు సర్పదోష నివారణ క్షేత్రంలో అమ్మవారి నడుముకు నాగాభరణం అలంకారంగా ఉండడంతో దోష నివారణ క్షేత్రంగా భక్తుల్ని ఆకట్టుకుంటుంది. స్వయంభూగా వెలిసిన వాయులింగేశ్వరుడి ఆలయం గ్రహణకాలంలో మూతపడని ఆలయంగా ప్రసిద్ధి చెందింది. గ్రహణకాల సమయంలో అన్ని ఆలయాలకు భిన్నంగా ఈ గుడి మాత్రం తెరిచి ఉంచడం, ప్రత్యేకంగా గ్రహణ శాంతి పూజలు చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది.
గ్రహణ సమయంలో స్వామిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు ఆసక్తి కనపరుస్తున్న నేపథ్యంలో అసలు గ్రహణ కాలంలో ఆలయాన్ని ఎందుకు తెరిచి ఉంచారు? మనతో మాట్లాడడానికి అర్చకులున్నారు. చెప్పండి, ఎందుకు గ్రహణ కాలంలో కాళహస్తి ఆలయం తెరిచి ఉంటుంది?
అతి పురాతనమైనప్పటి నుంచి కూడా ఇక్కడ స్వామివారికి శ్రీకాళహస్తీశ్వర స్వామివారి నామధేయం ఉన్నది. అయితే స్వామివారికి ఐదుతల సర్పము, అమ్మవారి యొక్క నడుం భాగాన ఏకతల సర్పము, ఇవి రెండు కూడా ఉన్నాయి. దీన్ని చాలామంది భక్తులందరూ కూడా మునుపటి నుంచి రాహుకేతులుగా భావిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణమైనా కూడా చంద్రగ్రహణం ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క గ్రహణాల్ని కంబలించేది రాహుకేతువులే కాబట్టి అటువంటి సమయంలో ఈ Srikalahasti క్షేత్రంలో అందులో విశేషంగా ఈ రాహుకేతు కే పూజలు ప్రసిద్ధిగాయిస్తూ వస్తున్నాయి.
రాహుకేతువుల ఆటలు ఈ క్షేత్రంలో సాగవన్న విషయాన్ని ఆలయ చరిత్ర చెప్తోంది. దాదాపు ఐదు దశాబ్దాల క్రితం రాహుకేతు సర్పదోష నివారణ పూజలు ఆలయంలో ప్రారంభమయ్యాయి. ఆలయం ప్రభావం పురాణ సహేతుకంగా ఎన్నో నామాలున్నా రాహుకేతు సర్పదోష నివారణ క్షేత్రంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతోంది. అన్ని ఆలయాలు గ్రహణకాల సమయానికి ఆరు గంటల ముందే మూసివేస్తుంటే చంద్రగ్రహణం రోజున Srikalahasti ఆలయం మాత్రం యథావిధిగా భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తోంది.
ఈ యొక్క దేవాలయంలో స్వామివారికి లోక కళ్యాణం అని చెప్పి సంకల్పం చేసి స్వామివారికి అభిషేకం, శాంతి అభిషేకం, స్వామి అమ్మవారి ఇద్దరికీ కూడా అభిషేకం, శాంతి అభిషేకం చేయడం అనేది జరుగుతుంది.
గ్రహస్థితి మెరుగుపడేందుకు వీలుగా శ్రీకాళహస్తిలో నిర్వహించే పూజలకు విశేష ఆదరణ పెరుగుతోంది. ఏటా దాదాపు పది లక్షలకు పైగా రాహుకేతు పూజలు జరుగుతున్నాయి ఇక్కడ.
తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు అలంకార కవచంగా ఉన్న శ్రీకాళహస్తీశ్వరుడు అమ్మవారి నడుముకు నాగాభరణం ధరించి ఉండడంతోనే ఈ క్షేత్రము రాహుకేతు పూజల క్షేత్రంగా విరాజిల్లుతుంది. అందుకే ఇక్కడ సూర్య చంద్రుల గ్రహణానికి అతీతంగానే ఆలయం భక్తులకు అందుబాటులో ఉంటుంది. గ్రహణ సమయంలో స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుతుందన్న విశ్వాసంతోనే దేశ విదేశాల నుంచి గ్రహణ సమయంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తుతారు. అదేవిధంగా గ్రహణకాల అభిషేకాలు నిర్వహించడం ఈ ఆలయంలో ప్రత్యేకత. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV nine, Srikalahasti నుంచి.